నెల్లూరు జిల్లా కలెక్టరేట్ ఆవరణలోని తిక్కన ప్రాంగణంలో నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో నెల్లూరు కలెక్టర్కి ఆమంచర్ల గ్రామస్తులతో కలిసి నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయకుమార్ రెడ్డి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆనం విజయకుమార్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి నెలలో అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆమంచర్ల గ్రామ పర్యటనలో భాగంగా బిరుదోలు రమణమ్మ మరియు ఇరవై రెండు మంది మొత్తం ఇరవై మూడు ఎస్సీ కులానికి చెందిన లబ్ధిదారులకు సర్వే నంబర్ రెండు వందల ఇరవై మూడు సిలోని సుమారు వంద సెంట్ల స్థలం ఒక్కొక్కరికి తొమ్మిది అంకణాలు చొప్పున నివేశ స్థల ఆధీన ధృవీకరణ పత్రాలు అందజేస్తున్నారని, దీని ప్రకారం సర్వేయర్ మరియు విఆర్ఓకి భూమి హద్దులు చూపి రోడ్లు మరియు మౌలిక వసతులు అప్పుడే కల్పించారని, ఆమంచర్ల గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు వంద సెంట్లను వారి భూమిని ఆక్రమించుకుని హద్దురాళ్లను మరియు హద్దులు చూపిన రోడ్లను ధ్వంసం చేసి దౌర్జన్యంగా కొట్టేందుకు వచ్చి సదరు నివేశ స్థలంలో ఆక్రమించుకుని భయభ్రాంతులకు గురి చేశారని, కావున జిల్లా కలెక్టర్ ఆమంచర్ల గ్రామ ఎస్సీ కులానికి చెందిన ఇరవై మూడు మంది నిరుపేదల నివేశ స్థల ఆధీన భూమిని వారికి ఇప్పించి వారికి న్యాయం చేయవలసిందిగా మరియు జరిగిన విషయాలపై ఆర్డీఓతో విచారణ జరపవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు చెవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆమంచర్ల బిట్టు ఎంపీటీసీ సభ్యులు Surender Reddy, Narayana Reddy, Nellore rural Y S R Congress party trade union అధ్యక్షులు నవీన్ రెడ్డి, శివాజీ, దసయ్య, సింహాద్రి గ్రామస్తులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెలలో అప్పటి ప్రభుత్వంలో నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఆమంచర్ల గ్రామాన్ని వెళ్లి అక్కడ ఒక కార్య కార్యక్రమంలో పాల్గొనేటప్పుడు కొంతమంది అరుంధతీలు అక్కడికి వచ్చి, అయ్యా మాకు ఉండడానికి నివేశన స్థలాలు లేవు, మాకు ఇళ్లు లేవు, వాటిని మీరు ఏర్పాటు చేయించాల్సిందని చెప్పి ఆయన కోరినప్పుడు స్థానికంగా ఉన్నటువంటి మండల్ రెవెన్యూ ఆఫీసర్కి, అదేవిధంగా అప్పటి ఆర్డీఓ గారికి ఆయన సమాచారం ఇస్తూ, ఈ ఇరవై మూడు మంది అరుంధతీయులండి వాళ్ళు ఆమంచర్ల గ్రామానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ పరిస్థితి చూసి వాళ్ళకి అర్హత ఉంటే తప్పనిసరిగా వాళ్ళకి స్థలాన్ని చూపించి కేటాయించి వాళ్ళకి ఇళ్ల పట్టాలు మంజూరు చేయాల్సిందిగా ఆయన కోరిన తర్వాత అధికారులందరూ వచ్చి ఆ కుటుంబాల వారితో మాట్లాడి ఆ ఇరవై మూడు మంది అర్హులని తేలుస్తూ స్థలాన్ని కేటాయించి దాన్ని ప్రాపర్గా లేఅవుట్ కూడా చేయటం జరిగింది. ఇరవై మూడు మందికి ఒక్కొక్కరికి తొమ్మిది అంకణాల లెక్కన లేఅవుట్ చేశారు, రోడ్లు నిర్మాణం చేశారు. మరి అదే స్థలంలో ఆ లబ్ధిదారులందరికీ పట్టాలు ఇవ్వటం జరిగింది ఒక కార్యక్రమంలో ఆమంచర్లలోనే. వారందరినీ కూడా వాళ్ళ పట్టాలన్నీ కూడా ఇళ్ల నిర్మాణం చేసుకునే దానికి హౌసింగ్ డిపార్ట్మెంట్ కి ఇచ్చి వాళ్ళ దగ్గర కూడా శాంక్షన్ తీసుకోవాల్సిందిగా వారు చెప్పిన తర్వాత ఇరవై మూడు మంది వాళ్ళ ఒరిజినల్ పట్టాలను తీసుకొని హౌసింగ్ అధికారులు ఆ రోజు సచివాలయంలోనే ఆ కార్యక్రమం జరుగుతూ ఉండింది కాబట్టి ఆమంచర్ల సచివాలయంకి వెళ్లి వీళ్ళు అడుగుతున్న సమయంలోనే ఆ కార్యక్రమం జరుగుతుండగానే ఎన్నికల కోడ్ రావటం జరిగింది. మరి ఆ కార్యక్రమాన్ని ఎన్నికల తర్వాత మేము చూస్తామని చెప్పి అక్కడి అధికారులు చెప్పారు. వాళ్ళు కూడా అలాగేనని చెప్పి వెళ్లిపోయారు. మరి దాని తర్వాత జరిగిన పరిణామాలలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులిద్దరు ఆ స్థలాన్ని మొత్తం దున్నేసి మీకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది ఇవ్వం, ఇప్పుడు ఉండేది మా ప్రభుత్వం అని చెప్పి దానికి కంచె వేయటం జరిగింది.